హలో హాయ్ నమస్తే, welcome back to our channel. యూట్యూబ్లో మీ వీడియోస్ కూడా వ్యూస్ అనేది రావడం లేదా? అయితే మీరు కరెక్ట్ వీడియోనే ఓపెన్ చేశారు. చాలా మంది కూడా ఈ యొక్క సెట్టింగ్స్ అనేది వాళ్ళు చేయకుండా డైరెక్ట్గా యూట్యూబ్లో వీడియోస్ అనేవి చేసుకుంటూ పోతున్నారు. యూట్యూబ్ వాళ్ళు మనకి ఏం చెప్తున్నారంటే, మీరు యూట్యూబ్లో వీడియోస్ అనేది చేయకముందే ఫస్ట్ ఈ యొక్క పన్నెండు సెట్టింగ్స్ అనేది చేసుకున్న తర్వాత డైలీ యూట్యూబ్లో వీడియోస్ అనేవి చేసుకుంటూ వెళ్ళండి, తర్వాత వ్యూస్ అనేది తెప్పించే బాధ్యత మాదని వాళ్ళు యూట్యూబ్ టీం వాళ్ళే మనకు చెప్పారనమాట. కొంతమంది నాకు తెలిసి యూట్యూబ్లో వాళ్ళు టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా కష్టపడ్డే వాళ్ళు ఉన్నారు. వ్యూస్ అనేది రాక, సబ్స్ రాక, వాచ్ అవర్స్ రాక చాలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నేను చూస్తున్నా, ఎందుకంటే నేను డైలీ ఛానల్స్ అనేవి చెక్ చేస్తూ ఉంటా కాబట్టి చాలా మంది ఇదే ప్రాబ్లం, అన్న నా వీడియోకి వ్యూస్ అనేవి అస్సలు రావడం లేదన్న, ఎంత వచ్చినా కూడా వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి వ్యూస్ కంటే ఎక్కువ అయితే రావడం లేదని చాలా మంది కూడా కామెంట్ అనేది చేస్తున్నారు. ఓకేనా? అసలు ఇక్కడ ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే, ప్రాబ్లం ఎక్కడో లేదు, మన దగ్గరే ఉంది. యూట్యూబ్లో వీడియోస్ అనేది చేయండి, మేము కూడా మీ వీడియోస్ని బూస్ట్ అనేది చేస్తామని యూట్యూబ్ వాళ్ళు చెప్తున్నారు. ఈ యొక్క సెట్టింగ్స్ అనేది చేయడం ద్వారా ఏమన్నా లాభం ఉందంటే ఉంది అన్నమాట. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ వచ్చేసి నేను ఉన్నా అనుకోండి, ఆ Shravan యూట్యూబ్ అనేది ఉంది. ఓకేనా? ఈ Shravan యూట్యూబ్ లో ఉన్నాడు, ఎందుకంటే ఇక్కడ సెట్టింగ్స్ అనేది చేసుకుంటేనే యూట్యూబ్ టీం వాళ్ళు చూస్తారు. మన యూట్యూబ్ అనేది చెక్ చేసి Shravan కూడా యూట్యూబ్ లో వీడియోస్ అనేది చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు అని మీ పాత వీడియోస్ కూడా మేము బూస్ట్ చేస్తాం, మాది బాధ్యత. వ్యూస్ కానీ వాచ్ అవర్స్ మీ వీడియోని ఇంకో పది మందికి యూట్యూబ్ అనేది బూస్ట్ అనేది చేయాలంటే మాత్రం కంపల్సరీ సెట్టింగ్స్ అనేవి చేసుకోవాలి. మరి యొక్క సెట్టింగ్స్ అనేది మనం ఎలా చేసుకోవాలనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఇప్పటికైనా వీడియో లైక్ చేయకుంటే వీడియో లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే, మరి మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్గా ఆ సెట్టింగ్స్ అనేవి, ఆ యొక్క పన్నెండు సెట్టింగ్స్ అనేవి ఏంటి అనేది చూపిస్తాను, రండి.
వైటీ స్టూడియో యాప్ అనేది ఓపెన్ చేసుకోవాలి. నెక్స్ట్ పైన మన ఛానల్ లోగో అనేది కనిపిస్తుంది, ఛానల్ లోగో అనేది ప్రెస్ చేసుకోండి. నెక్స్ట్ సెట్టింగ్స్ అని కనిపిస్తుందా, ఈ సెట్టింగ్స్ సింబల్ మీద ప్రెస్ చేయండి. రెండు వేల ఇరవై ఆరు ప్రకారం మీరు కొత్తగా యూట్యూబ్ అనేది క్రియేట్ అనేది చేసుకున్న తర్వాత ఈ యొక్క సెట్టింగ్స్ అనేది మీరు కంపల్సరీ చేసుకోవాలి. ఓకే, ఈ యొక్క సెట్టింగ్స్ అనేది మీరు చేసుకుంటేనే మీ ఛానల్ తొందరగా వైరల్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసి యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళు డైలీ మీరు ఫస్ట్ వీడియోస్ అనేది చేయకుండా వీడియోస్ అనేది చేసే ముందు ఈ సెట్టింగ్స్ అనేది చేసుకున్న తర్వాత డైలీ వీడియోస్ అనేవి అప్లోడ్ అయితే చేసుకోండి. అప్పుడు మీ ఛానల్ తప్పకుండా గ్రో అయితే అవుతుంది. మీకు వ్యూస్ కానీ సబ్స్ కానీ వాచ్ అవర్స్ కూడా ఎక్కువ వస్తాయి. నెంబర్ వన్ సెట్టింగ్ వచ్చేసి అకౌంట్. అకౌంట్ కింద పుష్ నోటిఫికేషన్ ఉందా, ఈ పుష్ నోటిఫికేషన్ అనేది ఓకే చేసుకోవాలి. కామెంట్స్ అని కనిపిస్తుందా, కామెంట్స్ అనేది ప్రెస్ చేయండి. ఆల్ అని ఇంపార్టెంట్ నన్ అని కనిపిస్తుందా, ఆల్ మీద ప్రెస్ చేయండి. కామెంట్స్ ఆల్ అని ఇచ్చేసిన వెంటనే దాని కిందనే కొన్ని సెట్టింగ్స్ అనేవి కనిపిస్తున్నాయి. కొందరికి వచ్చేసి ఆటోమేటిక్గా అవి ఆన్ అయి వస్తాయి, మరి కొందరికి వచ్చేసి ఆఫ్లో ఉంటాయి. మీరు ఫస్ట్ చూసుకోండి ఆఫ్లో ఉన్నాయా లేదన్నా చూసుకొని అన్నీ కూడా ఇలా ఈ విధంగా వచ్చేసి ఆన్ అన్నది చేసుకోండి. సెకండ్ సెట్టింగ్ వచ్చేసి ఛానల్, దాని కిందనే ఆడియన్స్ అని కనిపిస్తుందా, ఆడియన్స్ అనేది ట్యాప్ చేయండి.
మీ ఛానల్లో చిన్నపిల్లల కంటెంట్ చేస్తుంటే ఎస్ మీద క్లిక్ చేసుకోండి. చిన్నపిల్లల కంటెంట్ కాదు అనుకుంటే నో మీద ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చిన్నపిల్లల కంటెంట్ అంటే మీ ఇంట్లో మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, మీ పాప కానీ మీ బాబు కానీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని వీడియో రికార్డ్ చేసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటే అలాంటి కంటెంట్ వచ్చేసి ఎస్ మీద క్లిక్ చేసుకోవాలి. చిన్నపిల్లల కంటెంట్ కాదు అనుకుంటే నో మీద ప్రెస్ చేయండి. నేను టెక్ కంటెంట్ చేస్తున్నా కాబట్టి నో అన్నది ప్రెస్ చేస్తున్నా. మీరు ఈ యొక్క సెట్టింగ్ అనేది కొంచెం జాగ్రత్తగా ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కంట్రీ ఆఫ్ రెసిడెన్సీ అని కనిపిస్తుందా, ఇది ప్రెస్ చేయండి. ఇది ప్రెస్ చేసి మన కంట్రీ వచ్చేసి ఏంటి, ఇండియా కంట్రీ కాబట్టి ఇండియా అని ఇందులో ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ ఎటువంటి సెట్టింగ్ అనేది మనకు కనిపిస్తలేదు. మరి ఎలా ఇవ్వాలి అంటే ఈ కంట్రీ సెట్టింగ్ వచ్చేసి మన క్రోమ్లో ఇవ్వాలి. క్రోమ్లో ఛానల్ డాష్ బోర్డ్ ఓపెన్ చేసుకొని అక్కడ నుండి మాత్రమే ఇవ్వాలి. మరి క్రోమ్లో ఛానల్ డాష్ బోర్డ్ ఎలా ఓపెన్ చేసుకోవాలి, ఎలా ఇవ్వాలి అనేది కూడా మీకు చూపిస్తాను. మీరు వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూస్తేనే ఇంకా కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి, ఓకేనా. వీటితో పాటు ఇంకా కొన్ని సెట్టింగ్స్ అనేది మనం చేసుకోవాలి. ఆ యొక్క సెట్టింగ్స్ అనేది చేసుకుంటేనే మన ఛానల్ ఎంతో కొంత గ్రో అయితే అవుతుంది. మనకు తర్వాత వ్యూస్ కూడా, వాచ్ అవర్స్ కానీ వ్యూస్ కానీ మనకు సబ్స్క్రైబర్లు కూడా ఎక్కువ వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఈ యొక్క సెట్టింగ్స్ అనేది కంపల్సరీ చేసుకొని తీరాల్సిందే. తర్వాత పర్మిషన్స్ అని కనిపిస్తుందా, పర్మిషన్ అనేది ప్రెస్ చేయండి. ఇందులో మన ఛానల్ నేమ్ మాత్రమే ఉందా లేదంటే వేరే వాళ్ళ ఛానల్ నేమ్ ఉందా అన్నది ఒకసారి చూసుకోవాలి. మన ఛానల్ నేమ్ మాత్రమే ఉంటేనే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బట్ ఒకవేళ వేరే వాళ్ళ ఛానల్ నేమ్ అనేది ఉన్నది, వేరే వాళ్ళ నేమ్ ఉంది, ఐడి నేమ్ అనేది చేంజ్ అయింది అనుకోండి, బట్ మీ ఛానల్ వాళ్ళ చేతిలోకి వెళ్ళినట్టే, ఓకేనా. మీ ఫోన్ అన్నది, మీ యూట్యూబ్ అన్నది హ్యాక్ అనేది అయినట్టే. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీ నేమ్ అన్నది ఇక్కడ ఉందా లేదా చూసుకోండి. క్రియేటర్ డెమోగ్రాఫిక్స్ అని కనిపిస్తుందా, దీన్ని మీరు వదిలేయండి. నెక్స్ట్ థర్డ్ సెట్టింగ్ వచ్చేసి కంటెంట్ అన్నమాట. కంటెంట్ లో రెండు సెట్టింగ్స్ అనేవి కనిపిస్తున్నాయా, ఈ టూ సెట్టింగ్స్ అనేవి ఆన్ చేసుకోండి. సెట్టింగ్ నెంబర్ ఫోర్లో కమ్యూనిటీ అని కనిపిస్తుంది. ఇందులో కంటెంట్ కంట్రోల్స్ అనేది ప్రెస్ చేయండి. కామెంట్ ఆన్ న్యూ అప్లోడ్ అని కనిపిస్తుందా, ఇది ప్రెస్ చేసి కామెంట్స్ ఒకవేళ ఆఫ్లో ఉంటే ఆన్ చేసుకుంటే బెటర్. మన వీడియోస్కి కామెంట్స్ అనేవి ఆన్లో ఉండాలి. యూట్యూబ్లో మన వీడియో చూసి బాగుందంటే బాగలేదని ఇలా చెప్పే వాళ్ళు ఉంటారు కదా, సజెషన్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, అలా వాళ్ళు కామెంట్ చేస్తే మనకు రావాలనుకుంటే కామెంట్ సెక్షన్ అనేది ఆన్లో ఉంటే బెటర్. నెక్స్ట్ లైవ్ చాట్ అనేది ఓపెన్ చేసి బేసిక్ అనేది ఇచ్చేయండి. నన్ను అనేది ఉంటే దాన్ని అంటికి చేసి బేసిక్ అనేది క్లిక్ చేసి సేవ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వ్యూవర్ పోస్టెస్ కూడా ఆన్ చేసుకోండి, ఒకవేళ ఆఫ్లో ఉంటే ఆన్ చేసుకోండి. Next blocked words. Blocked words అంటే యూట్యూబ్లో కొంతమంది మనకు కావాలని కూడా బ్యాడ్గా కామెంట్లు పెట్టే వాళ్ళు ఉన్నారు. మనం ఎంత మంచి కంటెంట్ చేసినా కూడా కొంతమంది కావాలని కూడా బ్యాడ్గా కామెంట్లు పెడతారు వల్గర్గా. అలాంటి కామెంట్స్ మనకు రాకుండా ఉండాలంటే మీకు వచ్చిన బూతులన్నీ కూడా ఇందులో ఈ బ్రాకెట్లో రాసుకుంటే సరిపోతుంది. అర్థమైందా? మీకు వచ్చిన బూతులు మొత్తం కూడా ఏ నుంచి జెడ్ వరకు, ఆ నుంచి రవతి వరకు మీకు వచ్చిన వర్డ్స్ మొత్తం కూడా బూతులన్నీ ఇందులో మెన్షన్ చేసుకుంటే రాస్తే మీకు తర్వాత ఏం ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది కావాలని కూడా
మనమే అనుకొని తెలుసుకొని కూడా వాళ్ళు కావాలని మన వీడియో ఎప్పుడు పెడతామని చూస్తారు. చూసి వచ్చి వెంటనే బ్యాడ్ కామెంట్ చేసి పోతారు. వాళ్ళు ఆ వీడియో చూసింది లేదు, ఏం చేయరు వాళ్ళు. జస్ట్ వాళ్ళు ఏంటి వాళ్ళ పని బ్యాడ్ కామెంట్ పెట్టడం, వెళ్ళిపోవడం. అలాంటి వాళ్లకు మనం బుద్ధి చెప్పే విధంగా ఈ యొక్క బ్లాకెడ్ వర్డ్స్లో మీకు వచ్చిన బూతులన్నీ కూడా రాస్తే, ఒకవేళ ఈ సెట్టింగ్స్ అనేది చేసుకున్న తర్వాత ఇందులో మనం బ్లాకెడ్ వర్డ్స్ మొత్తం రాసిన తర్వాత ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చేసి ఒకవేళ మన వీడియో కింద కావాలని కామెంట్ చేసినా కూడా ఆ కామెంట్ అనేది మనకు మాత్రమే కనిపిస్తుంది. అంటే మన ఫాలోవర్స్కి కానీ మన పబ్లిక్కి ఎవరికి కూడా కనపడకుండా ఉంటుంది. అంటే మనం బ్లాకెడ్ వర్డ్స్ అనేవి ఇవ్వకుంటే కొంతమంది కావాలని కూడా బ్యాడ్ కామెంట్ పెడతారు. ఆ కామెంట్ చూసి మన కోపం వస్తుంది. అవునగా చెప్పండి, ఎవరో వచ్చేసి బ్యాడ్ కామెంట్ పెడితే మనకు కూడా కోపం వస్తుంది కదా. మన కోపం వచ్చేసి ఏం చేస్తాం, మనం వాళ్ళకి రిప్లై ఇస్తాం బ్యాడ్గా. అది మన ఛానల్లో గలీజ్గా ఉంటుంది. బయట కుక్కలు మురిగి అనుకోని సైలెంట్గా ఉండడమే మనం, అంతే. మన పని మనం చేసుకుంటూ పోవడమే. ఇలాంటి పని చేసుకొని ఇలాంటి సెట్టింగ్ అనేది ఆన్ చేసుకొని వెళ్ళిపోవడం తప్ప మనం చేయాల్సింది ఏం లేదు. మళ్ళీ మనం ఆ కామెంట్కి రిప్లై ఇస్తే మనం బ్యాడ్ అవుతాం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరి బ్లాక్ అండ్ వర్డ్స్ ఎలా ఇవ్వాలంటే ఎగ్జాంపుల్ మీకు నేను కొన్ని ఇచ్చి చూపిస్తా. హాయ్ అని ఇచ్చేస్తున్నా. హాయ్ అని ఇచ్చేసి ఇది ట్యాగ్ అయినా చేయండి ఇలా. నెక్స్ట్ రా అని ఇచ్చేస్తున్నా, మళ్ళీ ట్యాగ్, నెక్స్ట్ మా ట్యాగ్, అంతే. ఇలా మీకు వచ్చిన బూతులన్నీ కూడా ఇవ్వండి. నేనైతే ఇక్కడ ఎటువంటి బూతులు అయితే ఇవ్వడం లేదు, అంటే చూపిస్తే బాగోదు కదా, ఇక్కడ డైరెక్ట్ మీకు చూపిస్తే బాగోదు కాబట్టి నార్మల్గా మీకు అర్థం కావాలని ఇచ్చేసా. మీరు ఈ విధంగా బూతులన్నీ కూడా టైప్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బ్లాక్ లింక్ టెక్స్ట్ అని కనిపిస్తుందా, ఇది ఆన్ చేసుకోండి. సెట్టింగ్ నెంబర్ ఫైవ్ ఎర్న్ అని ఉందా, కరెన్సీ అన్నది ప్రెస్ చేసుకోండి. యూఎస్డిలో ఉంటే ఏమవుతుంది, ఒకవేళ మన ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత మనకి ఇండియా రూపీస్లో అమౌంట్ అనేది చూపించదు అన్నమాట. జస్ట్ డాలర్లో మాత్రమే అమౌంట్ అనేది చూపిస్తుంది. అలా కాకుండా ఇండియా రూపీస్లో అమౌంట్ అనేది చూపించాలి అనుకుంటే ఇండియా అని కనిపిస్తుంది, ఐఎన్ఆర్ ఇండియా క్లిక్ చేసుకుంటే అర్థమవుతుంది. యూఎస్డి అంటే డాలర్ సింబల్ అన్నమాట. సరిగా కొంతమందికి అయితే అర్థం కాదు, ఇలా కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఒకవేళ చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకోండి, లేకుంటే దాన్ని అలానే ఉంచేసుకున్నా కూడా నో ప్రాబ్లం. నేను చేంజ్ చేసి చూపిస్తాను మీకు. ఇండియా ఎక్కడుంది, ఇందులో ఐఎన్ఆర్ ఎక్కడుందో చూసుకోవాలి. ఇక్కడ ఉంది ఇండియా అనేది క్లిక్ చేసుకుంటే ఇలా ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది అంతే. ఇక నుంచి మనకు ఇండియాలోనే చూపిస్తుంది అమౌంట్ ఎంత వచ్చింది ఏం కదా అన్నది. అది కూడా మన ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాతనే ఇలా చూపిస్తుంది ఎంత అమౌంట్ వచ్చింది అన్నది. ఈ సెట్టింగ్స్ అన్నీ చేసుకొని బ్యాక్ అనేది వచ్చేయండి. పైన రైట్ సైడ్లో పెన్ సింబల్ ఉందా, పెన్ సింబల్ అనేది ప్రెస్ చేయండి. లింక్ అనేది ప్రెస్ చేయండి, లింక్స్ అన్నది. నెక్స్ట్ ప్లస్ యాడ్ అనేది ఓపెన్ చేసి ఇక్కడ మీకున్న సోషల్ మీడియా లింక్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా, అంటే మీకు ఎన్ని సోషల్ మీడియా లింక్స్ ఉన్నాయో టోటల్ లింక్స్ అన్నీ కూడా ఇస్తే ఏంటంటే మీ యూట్యూబ్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు మన సోషల్ మీడియా లింక్స్ని కూడా ఫాలో అయితే అవుతారు. అలా కూడా మనకు ఫాలోవర్స్ ఎక్కువ వస్తారు. ఫేస్బుక్ లింక్ కానీ, ఇన్స్టాగ్రామ్ లింక్ కావచ్చు, ట్విట్టర్ కానీ, వాట్సాప్ లింక్ కానీ, ఇలా మీకు నచ్చిన లింక్స్ అన్నీ కూడా సోషల్ మీడియా మొత్తం కూడా ఇవ్వచ్చు. యూట్యూబ్ లింక్ అనేది ఇవ్వాలి అనుకుంటున్నా, టైటిల్ ఉందా, టైటిల్ అనేది ప్రెస్ చేసి యూట్యూబ్ అనేది ఇస్తున్నాను. యూట్యూబ్ అని టైప్ చేసుకోండి.
తర్వాత లింక్ అనేది ఎక్కడ ఇవ్వాలంటే దాని కిందనే కనిపిస్తుందా మీకు యాడ్ యూఆర్ఎల్ లింక్ అని కనిపిస్తుందా, ఈ యూఆర్ఎల్ దగ్గర ప్రెస్ చేయాలి.
అసలు యూట్యూబ్ లింక్ మరి ఎక్కడ ఉంటుందంటే బ్యాక్ అనేది వచ్చేసి యూట్యూబ్ అనేది ఓపెన్ చేసుకొని, యూట్యూబ్ ఎక్కడుంది, ఇక్కడ ఉంది. యూట్యూబ్ అనేది ఓపెన్ చేసుకొని వ్యూ ఉందా కింద వ్యూ అనేది క్లిక్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళాలి. ఛానల్లోకి వెళ్ళి అబౌట్ సెక్షన్లో లింక్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కాపీ చేసుకొని బ్యాక్ అనేది వచ్చేసి వైటీ స్టూడియో ఓపెన్ చేసుకోండి. మళ్ళీ యూఆర్ఎల్ దగ్గర లింక్ అనేది పేస్ట్ అనేది చేయాలి. లింక్ ఇచ్చేసి కింద డన్ ఉందా, డన్ అన్నది ప్రెస్ చేస్తే అయిపోతుంది. లింక్ అనేది సేవ్ అయితే అవుతుంది. ఇలా మీకున్న సోషల్ మీడియా లింక్స్ అన్నీ కూడా ఇదే విధంగా వన్ బై వన్ సేమ్ ఇస్తే సరిపోతుంది. పైన సేవ్ బటన్ ప్రెస్ చేయండి. ఇలా సోషల్ మీడియా లింక్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సెట్టింగ్ సెవెన్ హోమ్ ట్యాబ్ అనేది హోమ్ ట్యాబ్ అనేది ఎనేబుల్ చేయండి.
ప్రెస్ చేయండి.
దాని కిందనే ఫర్ you అని కనిపిస్తుంది. ఫర్ you కూడా ఆన్ చేసుకొని మోర్ సెట్టింగ్ అనేది ప్రెస్ చేయండి. Setting number eight for you settings. Content type, short videos, live streams అని కనిపిస్తున్నాయా? ఈ త్రీ సెట్టింగ్స్ అనేవి ఒకవేళ మీకు ఆఫ్లో ఉంటే ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకొని కొంచెం కిందికి వస్తే రీసెంట్లీ అని కనిపిస్తుంది. ఆల్ కంటెంట్ అని, రీసెంట్ కంటెంట్ ఓన్లీ అని కనిపిస్తుందా? రీసెంట్ కంటెంట్ ఓన్లీ అనేది ప్రెస్ చేసుకోవాలి. రీసెంట్ కంటెంట్ ఓన్లీ క్లిక్ చేసి కింద సేవ్ అనేది ప్రెస్ చేసుకుంటే ఈ సెట్టింగ్స్ వచ్చేసి సేవ్ అయితే అవుతుంది. ఈ వైటీ స్టూడియో యాప్లో సెట్టింగ్స్ చేసుకోవాల్సినవి ఇవే అన్నమాట. ఈ వైటీ స్టూడియోలో మనం చేసుకున్నవి జస్ట్ ఎయిట్ సెట్టింగ్ మాత్రమే చేసుకున్నాం. ఇంకా ఫైవ్ సెట్టింగ్స్ అనేవి మనం చేసుకోవాల్సి ఉంటుంది. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. వెళ్ళి ఏమని టైప్ చేస్తారంటే యూట్యూబ్ స్టూడియో లాగిన్ డెస్క్టాప్ అని టైప్ చేయండి. ఈ పైన త్రీ డాట్స్ ఉన్నాయా, త్రీ డాట్స్ అనేది ప్రెస్ చేసుకోండి. డెస్క్టాప్ సైట్ అనేది కనిపిస్తుందా? ఈ యొక్క డెస్క్టాప్ సైట్ అనేది ఆన్ చేసుకోండి. తర్వాత మీకు కూడా ఇలా స్మాల్లో వస్తుంది. కానీ కొంతమంది ఏంటంటే అన్న నా వైటీ స్టూడియో అనేది క్రోమ్లో అసలు కూడా రావడం లేదన్న, అసలు ఏంటన్నా ప్రాబ్లం అని చాలా మంది కూడా కామెంట్ అయితే చేస్తున్నారు. మీరు సేమ్ ఇదే విధంగా టైప్ చేసుకోండి. ఓకేనా? క్రోమ్లోకి వెళ్ళి మీరు వైటీ స్టూడియో లాగిన్ డెస్క్టాప్ అని టైప్ చేసినా వస్తుంది. అలా కాకుండా నార్మల్గా యూట్యూబ్ లాగిన్ డెస్క్టాప్ అని టైప్ చేసినా కూడా వస్తుంది. ఇలా టైప్ చేసినా వస్తుంది, అలా టైప్ చేసినా కూడా వైటీ స్టూడియో అనేది ఓపెన్ అవుతుంది. ఓకే, మీరు ఇలా టైప్ చేసుకొని యూట్యూబ్ స్టూడియో అని కనిపిస్తుందా, దాని కిందనే ప్రాసెసింగ్ అని కనిపిస్తుంది. ఈ ప్రాసెసింగ్ కింద లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. బట్ ఏంటంటే నాకు ఇక్కడ ఎటువంటి లాగిన్ ఆప్షన్ అనేది కనిపిస్తలేదు. ఒకవేళ మీకు కనిపిస్తే డైరెక్ట్ లాగిన్ అనేది ప్రెస్ చేసుకుంటే వైటీ స్టూడియో అనేది ఓపెన్ అవుతుంది క్రోమ్లో. అలా కాకుండా మీకు కూడా లాగిన్ ఆప్షన్ లేదు అనుకుంటే కొంచెం కిందకి వస్తే యూట్యూబ్ అని కనిపిస్తుంది. ఈ యూట్యూబ్ మీద ప్రెస్ చేసుకున్నా కూడా డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఫైనల్గా మన ఛానల్ డాష్ బోర్డ్ ఇలా అయితే ఓపెన్ అవుతుంది. సెట్టింగ్ సింబల్ ఉందా, ఈ కింద లెఫ్ట్కు సెట్టింగ్ సింబల్ అనేది ప్రెస్ చేసుకోండి. అప్లోడ్ డిఫాల్ట్స్ ఉందా, అప్లోడ్ డిఫాల్ట్స్ అనేది ప్రెస్ చేసుకోండి.
Setting number nine basic info. Basic ఇన్ఫోలో title, description, visibility, tags అని కనిపిస్తుందా? ఇందులో టైటిల్ దగ్గర ఏది కూడా ఎటువంటి టైపింగ్ అనేది చేయకండి. తర్వాత డిస్క్రిప్షన్, ఇందులో కూడా ఎటువంటి టైపింగ్ అనేది చేయకండి. దాని కిందనే విజిబిలిటీ అనేది ఓపెన్ చేసుకొని ఒకవేళ పబ్లిక్ లో ఉంటే అన్లిస్టెడ్ క్లిక్ చేసుకుంటే సరిపోతుంది. ట్యాగ్స్ అనేది ఓపెన్ చేసుకొని ఇందులో కూడా ఎటువంటి టైపింగ్ అనేది చేయకండి. Setting number ten advanced setting అనేది ఓపెన్ చేసుకోండి.
లైసెన్స్ అని కనిపిస్తుంది, స్టాండర్డ్ యూట్యూబ్ లైసెన్స్ అని ఇవ్వండి. నెక్స్ట్ వీడియో లాంగ్వేజ్. ఈ వీడియో లాంగ్వేజ్ ఏంటంటే యూట్యూబ్లో మనం వీడియోస్ అనేవి చేసుకుంటూ వెళ్తున్నాం కదా, అందులో మన లాంగ్వేజ్ ఏంటి, మన వీడియోలో నేను ఎక్కువ తెలుగే యూజ్ చేస్తా, ఓకేనా. నా కంటెంటే తెలుగు కంటెంట్ కాబట్టి నేను తెలుగు అనేది ఇచ్చేస్తున్నా. మీరు ఒకవేళ వీడియోస్ అనేవి ఇంగ్లీష్లో చేస్తుంటే ఇంగ్లీష్ అనేది ఇచ్చేయండి, బట్ నేను వచ్చేసి తెలుగే యూజ్ చేస్తా కాబట్టి తెలుగు అనేది ఇచ్చేస్తున్నా. తర్వాత టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ లాంగ్వేజ్ అన్నమాట. టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్ అని ఇవ్వండి. కొంతమంది వచ్చేసి నార్మల్గా తెలుగులో ఇస్తుంటారు, మరి కొంతమంది వచ్చేసి ఇంగ్లీష్లో ఇస్తుంటారు. ఒకవేళ మీరు తెలుగులో ఇచ్చినా కూడా ఇందులో వచ్చేసి సెట్టింగ్ అనేది ఇంగ్లీష్ ఇండియా అని పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను వచ్చేసి టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ లాంగ్వేజ్లో ఇంగ్లీష్ ఇండియా అని ఇస్తున్నా, మీరు కూడా ఇంగ్లీష్ ఇండియా అనేది ఇచ్చేయండి. యూట్యూబ్లో మనం చేసే వీడియోస్కి కామెంట్ అనేది మనకు రావాలి అనుకుంటే ఈ యొక్క కామెంట్ వచ్చేసి ఆన్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి show how many viewers like this video అని కనిపిస్తుంది. ఈ సెట్టింగ్ అనేది ఆన్ చేసుకోండి. యూట్యూబ్లో మనం చేసే వీడియోస్కి లైక్స్ అనేవి పబ్లిక్కి కనపడాలి అనుకుంటే రైట్ అనేది ఈ బ్రాకెట్లో ఇస్తే సరిపోతుంది. యూట్యూబ్లో మనం చేసే వీడియోస్కి పబ్లిక్కి లైక్ అనేది కనిపించకుండా ఉండాలంటే ఈ బ్రాకెట్లో అంటిక్ అనేది చేస్తే సరిపోతుంది. నేనైతే బ్రాకెట్లో రైట్ అనేది ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి కేటగిరీ అన్నమాట. ఈ కేటగిరీ అనేది చాలా ఇంపార్టెంట్, ఓకేనా. మనకు యూట్యూబ్ ఉన్నట్టయితే మనం కంపల్సరీ మన వీడియోస్ అనేవి ఏ కేటగిరీలోకి వస్తాయి అన్నది చూసుకొని ఇందులో యాడ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క సెట్టింగ్ వచ్చేసి. మరి కేటగిరీ అనేది మనం ఎలా ఇవ్వాలంటే ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి కేటగిరీ అనేది ఎలా ఇవ్వాలంటే, ఒకవేళ నేను నా ఛానల్లో కుకింగ్ కంటెంట్ చేస్తుంటే అవుట్ అని స్టైల్ అని ఇవ్వండి, లేదంటే గేమింగ్ చేస్తుంటే గేమింగ్ అని ఇవ్వాలి, లేదంటే ఏమైనా సాంగ్స్ ఇట్లా వాడుతుంటే మ్యూజిక్ అని ఇవ్వాలి. ఇలా అంటే మీ యొక్క కంటెంట్ అర్థమైందా? మీరు యూట్యూబ్లో ఎలాంటి వీడియోస్ అయినా చేస్తారో ఆ వీడియోస్కి సంబంధించి కేటగిరీ మాత్రమే ఇవ్వాలి. వీటి గురించి మీకు వన్ బై వన్ చెప్తే చాలా టైం పడుతుంది, అర్థమైందా? వీటి గురించి ఈ కేటగిరీ గురించి వన్ బై వన్ చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది. దీని గురించి నేను ఆల్రెడీ రెండు వేల ఇరవై ఆరు ప్రకారం యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలనేది ఫుల్ కోర్స్ అనేది నేను ఒక వీడియో చేశాను రీసెంట్గా. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూస్తే మీకు క్లారిటీగా ప్రతి ఒక్క కేటగిరీ నేను అందులో చెప్పాను మీకు. నేను కేటగిరీ అనేది ఏది ఇస్తున్నా అంటే ఆ టెక్ కంటెంట్ గురించి నేను నా ఛానల్లో వీడియోస్ అనేది చేస్తా కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ అని ఇచ్చేస్తున్నా. ఈ యొక్క సెట్టింగ్ అనేది డెఫినెట్గా చేసుకోవాలి మీరు. సెట్టింగ్ నెంబర్ లెవెన్, ఈ సెట్టింగ్స్లో ఛానల్ ఉందా, ఛానల్ ప్రెస్ చేసి కంట్రీ అనేది ఓపెన్ చేసుకొని ఇండియా అని ఇస్తే కంట్రీ అనేది చేంజ్ అయిపోతుంది. సెట్టింగ్ నెంబర్ ట్వెల్వ్, కీవర్డ్స్ అనేవి ఓపెన్ చేసుకోండి. ఈ యొక్క సెట్టింగ్ అనేది చేస్తే టోటల్గా సెట్టింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోయినట్టే. కీవర్డ్స్ అనేది ప్రెస్ చేయండి. నేను స్టార్టింగ్లో నా ఛానల్ నేమే ఇస్తున్నాను, ఎస్హెచ్ఆర్ఏ Shravan CREATOR అనేది ఇచ్చేసి ట్యాగ్ అనేది చేయాలి. ఇలా మానిటైజేషన్ అప్లై, ఇలా మానిటైజేషన్ అప్లై గురించి వీడియోస్ అనేది చేస్తాను. సేమ్ మళ్ళీ tag. Next YouTube tips, YouTube tips అన్నమాట ఇలా. Next unboxing videos, unboxing videos తమ్నెల్ ఎలా క్రియేట్ చేయాలి, తమ్నెల్ ఎలా క్రియేట్ చేయాలి. నా యూట్యూబ్లో వీడియోస్ వచ్చేసి నేను టెక్ కంటెంట్ గురించి మాత్రమే వీడియోస్ అనేది చేస్తాను కాబట్టి కీవర్డ్స్ కూడా ఇదే విధంగా రాయాలి. నేను మీకు ఎగ్జాంపుల్ అర్థం కావాలనే ఉద్దేశంతో కొన్ని కీవర్డ్స్ మాత్రమే ఇచ్చేసాను. ఒకవేళ మీరు కావాలంటే ఇంకా మొత్తం కూడా టైపింగ్ అనేది చేసుకోవచ్చు. అంటే మీరు సేమ్ ఇదే విధంగా రాయకండి, మళ్ళీ కీవర్డ్స్ అనేది మీ ఛానల్లో సేమ్ ఇదే విధంగా రాయొద్దు. మీరు ఎలాంటి వీడియోస్ అనేది చేస్తున్నారో దానికి సంబంధించిన కీవర్డ్స్ మాత్రమే రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి మీరు మీ యూట్యూబ్లో కుకింగ్ గురించి వీడియోస్ అనేది చేస్తున్నారు అనుకోండి, ఆ కుకింగ్ గురించి మాత్రమే ట్యాప్ చేసుకోవాలి. ఎలా అంటే mutton curry videos, chicken curry videos, dum biryani, Warangal biryani, Hyderabad biryani. అంటే మీ ఛానలే కుకింగ్ ఛానల్ కాబట్టి ఇలాంటి కీవర్డ్స్ అనేది ఇస్తే సరిపోతుంది. ఇలా సెట్టింగ్స్ అన్నీ చేసుకొని కింద సేవ్ అనేది కనిపిస్తుందా, సేవ్ అనేది ప్రెస్ చేసుకుంటే సెట్టింగ్ అన్నీ కూడా సేవ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఇక నేను సెట్టింగ్స్ అనేది చేసుకున్నా అని సైలెంట్గా ఉంటే వ్యూస్ అనేవి రావు. డైలీ యూట్యూబ్లో వీడియోస్ అనేది చేయాలి, కంటెంట్ పరంగా చేయాలి, టైటిల్ బాగుండాలి, థంబ్నైల్ కానీ ట్యాగ్స్ ఇవ్వాలి, డిస్క్రిప్షన్ ఇదంతా కూడా కరెక్ట్ ఉంటేనే మనకు వ్యూస్ అనేవి వస్తాయి. వారానికి ఒక టూ త్రీ వీడియోస్ అయినా చేయండి. అసలే చేయకుండా నేను సెట్టింగ్స్ అయినా చేసుకున్నా కదా నాకు వ్యూస్ వస్తాయి అనుకుంటే రావు. ఈ వీడియో పరంగా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేసుకోండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. See you next video.